మీకు ఆ క్యారెక్టర్ గురించి చెప్పినప్పుడు అనిపించిందా? అంటే కొన్ని దగ్గర తప్పు అనిపిస్తుంది కదా, ఇప్పుడు ఇది కరెక్ట్ కాదు, పాపం తనకి సపోర్టివ్గా ఉండాలి కదా, లవ్ చేస్తుంది ఇంకెన్ని రోజులు భరిస్తుంది, నేను సపోర్ట్ చేయాలి కదా అని అనిపిస్తుంది కదా. బేసికల్లీ నేను ఒక ఆడియన్గా అడుగుతున్నా, నేను చూసినప్పుడు అనుకున్నాను అనమాట, ఇంత లవ్ చేసింది కదా, ఇంత అడ్జస్ట్ అయింది కదా ఇన్ని ఇయర్స్, కొంచెం తన దారిలోకి రావచ్చు కదా అని అనిపించింది. అంటే ఒక అమ్మాయి వైపు నుంచి ఆలోచిస్తే అట్లే ఉంటుంది కదా, మీకు అనిపించిందా అది క్యారెక్టరైజేషన్ చెప్పినప్పుడు మనం ఇలా మారుద్దాం అని కానీ?
అది సినిమా అయిపోతుంది.
అలా? ఓకే.
అంటే మా అప్రోచే రియలిస్టిక్ అప్రోచ్ అండి. మీరు చూస్తే మేము ఆ సినిమాకి చేసేటప్పుడు సింక్ సౌండ్ చేసాము, sound design, at the same time editing కూడా మీరు చూస్తే సినిమాకున్న ఫార్ములా ఎడిటింగ్ ఎక్కడ ఉండదు, సినిమాకున్న ఫార్ములా మ్యూజిక్ ఉండదు.
ఓకే.
అంటే we created our own space of story line and ఆ స్టోరీ చెప్పే విధానం కూడా ఎక్కడ మీరు అన్యూజువల్గా ఉండకూడదు. అండ్ చాలా అబ్స్ట్రాక్ట్గా ఉంటుంది సినిమా మీకు. సడన్గా వెనక్కి వెళ్ళి సడన్గా ముందు వెళ్ళి, సో ప్రయత్నమే.
అవును.
We tried something which we want to tell from our side. Cinema అంటే ఇలాగే ఉండాలని కాదు, ఎక్కడో
యాక్చువల్లీ కనెక్టెడ్ ఫైనల్లీ, బట్ అనిపించింది అనమాట ఇంత లవ్ చేస్తుంది కొంచెం.
రియల్ లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్ జరిగితే గొడవలు జరిగిపోతాయి, అరుచుకుంటారు, చాలా అవుతాయి. కానీ ఇక్కడ ఎవరి తప్పు లేదు. వాళ్ళతో జీవితం, life is given their situation this way and దీన్ని ఎలా డీల్ చేసుకుంటారు. సో మీరు చూస్తే స్వాతి గారు లేఖ క్యారెక్టర్ కూడా, వాడు ఎన్ని చేసినా వాడి మీద కంప్లైంట్ అయినా కానీ ఏమీ చేయదు.
అవును.
వాళ్ళ డైవోర్స్ రావడానికి కారణం అదే, మ్యూచువల్ డైవోర్స్ అవ్వకపోవడం వల్ల. సో తనేమో వచ్చేస్తుంది, తినేమో ఓకే వీడు మారడు, పోనీ అట్లీస్ట్ నా లైఫ్ నేను వాడి మీద కంప్లైంట్ లేదు, ఏ చేయి చేశాడా లేకపోతే ఏదైనా చేశాడంటూ అది కూడా లేదు. But she wants to change. ప్రతి మనిషికి ఒక లైఫ్లో ఒక చేంజ్ కావాలి.
అయ్యా.
సో ఆ డిసిషన్ తీసుకుంది తను, వీడి డిసిషన్ తీసుకున్నాడు. రియల్ లైఫ్లో అలాగే జరుగుతుంది. So you wanted to keep it real.
But audience ఏం చేస్తారంటే ఫైనల్లీ ఆ లవ్ ఉంది కదా, అది వాళ్ళు కలిసి ఉంటే బాగుంటుంది అనే ఫీల్ ఉంటుంది కాబట్టి రియల్ లైఫ్లో అది.
అది రియల్ లైఫ్లో మీరు ఆలోచించండి, ఇప్పుడు ఆ సిచ్యువేషన్ నిజంగా ఉంటే అంత ఈజీగా జరగదు.
అవును. అవును. యా. కలిస్తే బాగుంటుంది కదా అని ఇదితోనే అనిపిస్తుంది అనమాట, మారితే బాగుండు కదా అని.
అంటే కలిస్తే బాగుంటుంది, నిజంగా బాగుంటుందండి. అట్ the same time కలవలేని పక్షాన separation should also be sweet.
అవును, అదే చెప్పారు లాస్ట్కి
Life forward వెళ్ళాలంటే ఒక బ్యాగేజ్తో వెళ్తే కష్టం, స్వీట్గా ఎండ్ అవ్వాలంతే.
తన life. Thank you, thank you so much once again, congratulations.
Thank you so much. Thank you అండి.